స్వాగతం. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం సింహరాశి వారి యొక్క భవిష్యత్తు ఏంటో తెలిసిపోయింది. మీ జీవితంలో జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కాబట్టి సింహరాశి వారు ఎక్కడున్నా సరే ఈ వీడియోని ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సింహరాశి వారి యొక్క పూర్తి జాతకం ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, వారి జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఎటువంటి దేవతారాధన, ఎటువంటి పరిహారాలు వారికి మేలు చేస్తాయి, వారికి కలిసి వచ్చే అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక మఖ 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫాల్గుని 1, 2, 3, 4 పాదాలు మరియు ఉత్తర ఫాల్గుని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. ఈ సింహరాశివారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎందుకంటే సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి మరి రాజులాగే వీరు కూడా వ్యవహరిస్తూ ఉంటారు. ప్రతి రంగంలో కూడా వీరు నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అలవడతాయి. అయితే ఈ సింహరాశిలో జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఏ విషయమైనా సరే ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరించగలుగుతారు. అలాంటి ఆలోచనలు వీరిలో అధికంగా ఉంటాయి. ఎవరితో అయినా సరే వీరు తొందరగా కలిసిపోతారు. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కలిగి ఉంటారు. ఈ సింహరాశివారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు అధిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. ఎంత ఉన్నత స్థానంలోకి వెళ్ళినా కానీ మరింత పురోగతి సాధించాలి అన్న తపన వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ తపనతోనే సుఖ జీవితానికి దూరమవుతారు. వ్యక్తిగత ప్రతిష్టకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిస్తారు. ఈ సింహరాశివారు వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కుల మత వర్గాలను మాత్రం ద్వేషించరు. చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారు అన్న ముద్ర వీరిపై పడుతుంది. సన్నిహితులు, సేవకావర్గం వీరి చేత కొంత ఆలస్యంగా అయినా సరే పని చేయించుకోగలుగుతారు. ఈ సింహరాశి వారిని భయపెట్టి లొంగదీసుకోవటం అనేది దాదాపు అసాధ్యమనే చెప్పుకోవాలి. తాము నమ్మిన విషయాలను ఇతరులు నమ్మినా నమ్మకపోయినా కానీ లక్ష్యపెట్టరు. వీరి అంచనాలు 100కి 90% నిజమవుతాయి. కానీ వైఫల్యం చెందిన 10% మాత్రం పెద్ద నష్టాన్ని కలిగిస్తాయి. ఈ సింహరాశి వారికి మానవత్వంపై, మంచితనంపై అంతులేని అభిమానం ఉంటుంది. అప్పుడే పరిచయమైన కొత్త వారిని కూడా తొందరగా నమ్మేస్తూ ఉంటారు. జాలిపడే దృశ్యం కనిపించినట్లయితే వీరు ఇతరులు కష్టాల పాలు కాకుండా వారి బాధ్యతను తమ భుజాలపై వేసుకుని సహాయం చేస్తూ ఉంటారు. దీన్ని అదనుగా చేసుకుని కొంతమంది వీరిని మోసం కూడా చేస్తారు. ఈ సింహరాశి వారి స్వభావం మోసం చేయటం, నమ్మించి నట్టేట ముంచటం, కపట ప్రేమ చూపటం వీరి స్వభావం అస్సలు కానే కాదు. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలని, వీరు అందరికన్నా తెలివైన వారమని గట్టి నమ్మకాన్ని కలిగి ఉంటారు. ఈ సింహరాశి వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం వంటి విషయాలు వీరి దృష్టిలో ఏమంత విలువైనవి కావు. కానీ సింహరాశివారు కీర్తి దాహాన్ని కలిగి ఉంటారు, ప్రచార కాంక్షను కలిగి ఉంటారు. ఈ రెండు విషయాలకు మాత్రం ఎప్పుడూ కూడా లొంగిపోతారు. అతి డాంబికత్వం, ఇతరులతో తమని పొగిడించుకోవాలి అన్న కోరిక మరియు వీరిని వీరు శ్లాఘించుకోవటం అను లక్షణాలు నిగ్రహించుకున్నట్లయితే వీరు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు. ఈ సింహరాశి పురుషులకి ఒక ఆదర్శవంతమైన స్త్రీని వివాహమాడి ఆమెను ప్రేమ దేవతలాగా ఆరాధించాలి అనే ఆదర్శం ఉంటుంది. కానీ వీరికి ఆశాభంగం కలిగే అవకాశాలు కూడా ఉంటాయి. త్వరపడి ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకుని వీరు ఆశించిన ప్రేమతత్వం లభించనప్పుడు జీవిత సౌధం కూలిపోయినట్లు వీరు బాధపడే అవకాశం కూడా ఉంటుంది. సింహరాశి వారికి స్త్రీ జనాకర్షణ ఎక్కువగా ఉంటుంది. వీరిచే ఆకర్షించబడిన కొందరు స్త్రీలతో సులభంగా ప్రణయ కలాపం ఏర్పడే అవకాశం కూడా సింహరాశి పురుషుల యొక్క జీవితంలో కనిపిస్తుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యలో మంచి ప్రావీణ్యం ఉంటుంది. ఈ రాశిలో పుట్టిన స్త్రీలకు తమ సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టటం, వారిని చదువులో తీర్చిదిద్దటం వెన్నతో పెట్టిన విద్య. వైద్య వృత్తికి సంబంధించిన అన్ని శాఖలు అనుకూలంగా ఉంటాయి. బాధల్లో ఉన్నవారిని రక్షించే వృత్తులలో, శాఖలలో వీరు ఎక్కువగా రాణిస్తారు. ఔషధాలు, రసాయన ద్రవ్యాలు, వస్తు ప్రదర్శనశాలల నిర్వహణ, టూరింగ్ ఏజెంట్లుగా పనిచేయటం వీరికి సరిపోయే వృత్తులు. అంతేకాదు, వాగ్దాటి, ఉపన్యాసం, సాహిత్యం, శాస్త్రబోధన, సాంకేతిక విద్య, క్రమశిక్షణకు సంబంధించిన వృత్తుల్లో కూడా వీరు రాణించగలుగుతారు. మొత్తం మీద సింహరాశివారు ఉద్యోగాల కన్నా వ్యాపారాలలో ఎక్కువగా రాణించగలుగుతారు. ఈ సింహరాశి వారికి రవి, కుజ, రాహు, గురు మహర్దశలు యోగిస్తాయి. శనిదశ కూడా బాగానే ఉంటుంది. స్నేహితులు మర్చిపోలేని సహాయాలు చేస్తారు. వ్యతిరేకంగా ఆలోచించనంత కాలం మేలు గుర్తుంటుంది. కృషితో మహోన్నత ఆశయ సాధన చేస్తారు. విదేశీ వ్యవహారాలు లాభిస్తాయి. ప్రయోజనం లేని శ్రమకు దూరంగా ఉండాలి. వీరి ఉద్దేశాలు మంచివే అయినప్పటికీ ఆచరణలో పెట్టడం మాత్రం కష్టమనే గుర్తించాల్సి ఉంటుంది. శివార్చన, ఆంజనేయస్వామి అర్చన వీరికి చాలా మేలు చేస్తుంది. వీరు మొదటి నుండి కష్టపడే తత్వం కలవారు కావటంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపారం విషయంలో ఒకటికి రెండుసార్లు ఆలోచించి అడుగు వేస్తారు. దీనివల్ల ఆర్థికంగా కూడా లాభాలు కురిపిస్తాయి. ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. ఎంతటి పనినైనా సాధించుకోగల విశ్వాసం వీరి సొంతం. సహజంగా అందరితో కలిసిపోయే తత్వం కలవారు కావటం వల్ల కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల దగ్గర వీరు చెప్పిన విషయాన్ని వారు పాటించటానికి ముందుకు వస్తారు. వీరికి ప్రేమంటే ప్రాణం. ప్రేమను ఆస్వాదించటానికి ఏం చేయటానికైనా వెనకంజ వేయరు. విభిన్నతకు, ఆధునికతకు అత్యంత ప్రాధాన్యతను ఇచ్చే వీరు సినిమాలు, టీవీ, నాటక రంగాలంటే అత్యంత ఆసక్తిని కనబరుస్తారు. సదా విద్యార్థిగా ఉండటమే తమ హాబీ అని గర్వంగా చెప్పుకుంటారు. ఇనుము, సిమెంట్ రంగాలలో రాణిస్తారు. ఏ వ్యాపారాన్ని ప్రారంభించినా కానీ వీరికి తిరుగు అనేది ఉండదు. కానీ ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. వ్యాపారంలో కొత్త విషయాలు తెలుసుకోవాలన్న ఆసక్తి వీరికి అధికంగా ఉంటుంది. వీరికి ఇతర విషయాల మీద ఎంతటి అపార అనుభవం ఉందో దాన్ని దాంపత్య జీవితంలో కొనసాగించాలని అనుకుంటారు. వీరి యొక్క జీవిత భాగస్వామి వీరు చెప్పిన విషయాన్ని తక్షణమే అమలు చేయటానికి ముందుకు వస్తుంది. అందువల్ల వీరికి వారిపై ఎనలేని ప్రేమను కలిగి ఉంటారు. సాంకేతిక విద్యలో రాణిస్తారు. అలాగే జీవన గమనంలో సైతం ఉన్నతాశయాలతో ముందుకు వెళ్తూ ఉంటారు. ఉన్నత విద్యాభ్యాసం కోసం విదేశాలకు వెళ్లేందుకు చేసే యత్నాలు సఫలమవుతాయి. ఏది ఏమైనప్పటికీ వీరికి విద్యపై ఎనలేని మమకారం ఉంటుంది. ఎల్లప్పుడూ పిల్లా పాపలతో పాటుగా కుటుంబంలోని వారితో కలిసి ఒకే ఇంట్లో జీవించాలని ఆశిస్తారు. బంధువుల పిల్లలను కూడా తమ పిల్లల్లాగా భావించటం వల్ల వారికి వీరిపై ప్రత్యేక అనుబంధం ఉంటుంది. ప్రేమంటే వీరికి ప్రాణమనే చెప్పుకోవాలి. ఈ సింహరాశిలో జన్మించిన Makannakshatram వారు నవముఖి రుద్రాక్షను ధరించాలి. పూర్వ ఫాల్గుని నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్షను, ఉత్తర ఫాల్గుని నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరించాలి. నారింజ, ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులు బాగా కలిసి వస్తాయి. పచ్చ రంగు దుస్తులు ధరించటం వల్ల వీరికి విజయం చేకూరుతుంది. అదృష్ట అంకెలు 1, 4, 5 మరియు 9. వీరికి ఆదివారం మరియు సోమవారం బాగా కలిసి వస్తాయి. ఆ రోజుల్లో వీరు తలపెట్టే పనులకు ఆటంకం ఉండదు. బుధ, గురువారాల్లో ఎటువంటి పనులు తలపెట్టకపోవటమే మంచిది. మీ మెడలో కాకి రంగు దారానికి రాగి నాణెం తగిలించి ధరించటం మీకు అదృష్టాన్ని తెస్తుంది. ఈ హారం మీకోసం డబ్బును ఆకర్షించి మిమ్మల్ని ఆర్థిక విషయాల్లో విజయవంతం చేస్తుంది. వారానికి ఒకసారి, ముఖ్యంగా ప్రతి శనివారం చీమలు, క్రిమి కీటకాలు తినటానికి వివిధ రకాల ఆహార ధాన్యాలను పొదల్లో వేయండి. ఇది మీకు చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. రాగి రేకుపై చెక్కిన శని యంత్రాన్ని శక్తివంతం చేసి నిత్యం పూజించండి. వివాహిత జంటలు తమ వైవాహిక జీవితంలో శాంతి, సామరస్యం మరియు సహనాన్ని అలవర్చుకుని నిత్యం పాటించాలి. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని పూజించండి మరియు దాని ముందు నెయ్యి దీపాన్ని వెలిగించండి. ఇది మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తిని తొలగిస్తుంది. శివారాధన, విష్ణు ఆరాధన మీకు మేలు చేస్తుంది. ప్రతిరోజు సూర్య నమస్కారం చేసి సూర్యుడికి అర్ఘ్యం సమర్పించండి. చూశారు కదండి, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం సింహరాశి వారి యొక్క పూర్తి జీవితం, భవిష్యత్తు ఏ విధంగా ఉంటుందో తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.